హలో అండి, నా పేరు Naresh Agastya. First of all media మిత్రులందరికీ ఇక్కడ వరకు వచ్చినందుకు చాలా thanks అండి. హ్యాష్ ట్యాగ్ మాయలో, యాక్చువల్గా ఈ ఫిలింకి హ్యాష్ ట్యాగ్ మాయలో అనే ఫిలింకి దీంట్లో చాలా మీనింగ్స్ ఉన్నాయండి. ఒకరి మాయలో అండ్ మాయా మాయలో అండ్ అండర్లైన్లో దీనికి ఒక ఫిలింలో మాయలో అనే నేమ్కి 3-4 లైన్స్ ఉన్నాయి అండర్లైన్లో దీనికి. అండ్ డెఫినెట్గా ఈ ఫిలిం ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో ప్రతి ఒక్క లైన్ ఫన్గానే ఉంటుంది. ఏదో థియేటర్లో అంటే లైక్ ఏంటిది ఇక్కడ డౌన్ అయ్యి ఓన్లీ మూవీ స్టార్టింగ్ క్యారెక్టర్స్ establish అయ్యి వన్స్ మేమిద్దరం కార్, మీ అండ్ సింధు కార్లో వెళ్ళంగానే, సారీ క్యారెక్టర్ నేమ్ చెప్పాను, క్రిస్టియన్ సింధు వన్స్ కార్లో స్టార్ట్ అయిన తర్వాత మూవీ ఎండింగ్ వరకు ఎక్కడ డ్రాప్ అవ్వదు. అండ్ మేఘా అతను రాసిన స్క్రిప్ట్లో ఎవ్రీ ఫన్ టు ఫన్ చాలా వండర్ఫుల్గా ఉంటుంది. And Denish, he gave a wonderful music director and he's my roommate also. అలా అని చెప్పి ఈ సినిమాకి నేనేం రిఫర్ చేయలేదు. జస్ట్ కాన్వర్జేషన్లో వచ్చినప్పుడు ఎవరితో ఉన్నామంటే మా ఫ్రెండ్ డెన్నీస్ అంటే ఏం చేస్తామని అడిగితే is a music director అంటే ఓకే ఎలా ఉంటుంది అంటే మీరే కనుక్కోండి, ఏదో మా రూమ్మేట్ నేను డబ్బా కొట్టినట్టు ఉండింది. సో మీ ఇద్దరం నెవర్ ఒకళ్ళొకళ్ళు మా రూమ్మేట్స్ అయినా కూడా మా మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు చేయండి, మా హీరో ఉన్నాడు చూడండి అని చెప్పి మేము ఎప్పుడు చెప్పుకోవాలా. And RK Shalini, thanks for the opportunity. I think ఇది చిన్న ఫిల్మే, మేబీ ఇలాంటి ఫిలిమ్స్ ఎలా అంటే మేబీ నేను పెద్ద స్టార్ కాదు, మేబీ ఇలాంటి ఫిలిమ్స్కి ఒక స్టార్ కాస్ట్ పడితే జనాల్ని చూసే పాయింట్ ఆఫ్ వ్యూ మారుతుందా, బిగ్ స్టార్ చేశారు దీంట్లో ఏదో ఉండబోతుందని. అలా ఏం కాదండి, ఇఫ్ ఇలాంటి ఫిలిమ్స్ ఎవరు చేసినా అలాగే ఉంటాయి. సో I think మీరు థియేటర్ వరకు వచ్చి మమ్మల్ని అందరినీ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ December 15th ఈ మూవీ రిలీజ్ అవ్వబోతుంది. Thank you.